అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ video లో సొత్తి కూర, సొత్తి దుంపలు అంటే జాండీస్ వచ్చినప్పుడు ఈ కాంబినేషన్ తిన్నారంటే జాండీస్ వేగం తక్కువ అవుతుంది. తర్వాత ఆయిల్ food అన్ని పత్యం చెప్తారు కదా, అలాంటప్పుడు సొద్దుంపలు యూజ్ చేయాలి. అది ఎలాగైనా చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఈ రోజు మనం సొత్తి కూర ఆరోగ్యానికి ఎంత మంచిదంటే, జాండీస్ అంటే పచ్చకమలం ఎవరికైనా వచ్చి ఉంటుందంటే, మాకు ఇక్కడ మా వారికి వచ్చిందండి, లైట్గా జస్ట్ అటాక్ అయింది. అప్పుడు చూపిస్తే ఆయుర్వేదిక్ డాక్టర్ ఏమన్నారంటే, మజ్జిగ అన్నంతో సొత్తి దుంపలు నంచుకొని తినండి, కూరలు సాంబార్ ఏమీ ముట్టొద్దు అని ఒక వారం రోజులు చెప్పానండి. ఇలాగే పత్తి మీద ఉంటే జాండీస్ తక్కువ అయిపోయింది. దాంతోపాటు వాళ్ళు పచ్చ అంటే ఏదో మందు ఇస్తారనమాట. ఆ మందు ఇది పాలించినామంటే వేగం తగ్గిపోతుంది, ఓకేనా. దానికోసమే సొత్తి దుంపలు సొత్తి కూర ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎప్పుడు మన వంటలో cooking లో సొద్దుంపలు అనేది యూజ్ చేస్తుండాలి. ఈరోజు ఈ సొత్తి కూరకి ఫ్రెష్గా ఆకులన్నీ తెచ్చి ఇలాగ రెడీ చేసుకున్నాను. వాడిపోయింది అయ్యొద్దు, అంత టేస్ట్ ఉండదు, పచ్చిగా ఉండాలి. తర్వాత ఆకు మధ్యలో ఇలాగా ఓపెన్ చేసి చెక్ చేయాలండి. మధ్యన పొట్టులు కానీ పురుగులు కానీ చిన్న చిన్న నల్ల గుడ్లు కానీ ఉంటుంది. అవి తింటే మన హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇలాగ క్లీన్గా ఓపెన్ చేసి బాగున్నవి మాత్రం తీసుకోండి. పండు ఆకులు వాడిపోయిన ఆకులు మాత్రం యూజ్ చేయొద్దు, అంత టేస్ట్ ఉండదు, ఓకేనా. ఒట్టి ఆకులు కూర చేస్తే అంత బాగోదండి. దాంతోపాటు ఒక 4-5 సొద్దుంపులు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొకటి చెప్పిన, ఆ సొత్తి దుంప కాడ ఉంటుంది కదండి, ఈ కాడ వచ్చి పప్పుచారులో, సాంబార్లో, చింతపండు చారులో ఎందులో వేసినా కూడా ఆ స్మెల్ బాగుండి తినేటప్పుడు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది కదండి. అందరికీ తెలుసు, నేను చెప్పేదేం లేదు. ఈ సొద్దుంపులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది సొద్దుంపులు ఫ్రై చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఉడకబెట్టేసి అది వడబెట్టి కూర చేస్తారు. ఎప్పుడు ఆ మిస్టేక్ని చేయకూడదండి. ఎందుకంటే ఈ సొత్తి దుంప సొత్తి కూరలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మనం ఉడకబెట్టి వడబెట్టేస్తే అందులో నూనె ఔషధి సత్వాలన్నీ వెళ్ళిపోతుంది, మనం ఒట్టి బెండ్ తిన్నట్టు ఉంటుంది. దానికోసమని ఎప్పుడూ కూడా అలాగా ఉడకబెట్టి వడబెట్టొద్దు, ఓకేనా. తర్వాత కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. 3 ఉల్లిపాయలు, ఒక 3 నుండి 4 పచ్చిమిర్చి, 3 నుండి 4 ఎండుమిర్చి, ఒక తెల్లుల్లి, ఒక కరివేపాకు. కర్ణాటకలో ఈ సొత్తి కూరతోటి కూర చేస్తారని తెలియదు. నేను ఫస్ట్ video అప్లోడ్ చేసింది 1 year back. అప్పుడు మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ దీంతో కూర చేస్తే తింటారని మాకు తెలియదండి. మీరు ఈ video అప్లోడ్ చేసి చాలా మంచి పని చేశారు, చాలా చాలా thanks అండి. మేము ఇప్పుడు ఆ curry చేస్తున్నాం, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా చాలదని చెప్పారు. తెల్లుల్లి దంచిన కన్నా ఇలా కట్ చేసుకుని వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కొంచెం ఆవాలు చిటపట అయిన తర్వాత ఎండుమిర్చి వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత ఇలా పొడవు కట్ చేసిన పచ్చిమిరపకాయలు, మనం తెల్లుల్లి దంచి వేసుకుంటే బాగోదు, ఇలా కట్ చేసుకుని వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. అందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఎక్కువ మనం ఫ్రై చేయక్కర్లేదండి, కొంచెం ఒక 50% ఉడికితే చాలు. ఇప్పుడు ఇందులో మనం సొత్తి కూర సొత్తి దుంపలు కట్ చేసి కడిగేసి పెట్టాం కదా, అవి వేసుకొని మనం వెంటనే ఉప్పు వేసే అవసరం లేదండి. ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఉప్పు వేసేస్తాం.
సగం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. అది ఎప్పుడని నేను చెప్తాను. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టినప్పుడు చూడండి ఎంత తక్కువ సగం అయిపోయింది కదా! ఇలాంటప్పుడు మనం ఉప్పు అనేది వేసుకోవాలి. ఫస్ట్ అంటే కడాయి నిండుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉప్పు వేసేస్తాం, క్వాంటిటీ ఎక్కువ అని. ఎప్పుడు కూడా ఈ తప్పుని చేయడానికి వెళ్ళకూడదు. సగం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఓకేనా? ఆకుకూరలో ఎక్కువ ఉప్పు అనేది పట్టదండి, చూసుకొని వేసుకోవాలి. మా వారు సంతకి వెళ్ళి ఈ సొత్తి కూర కొనిస్తేస్తే అక్కడ ఉన్న వాళ్ళు, సార్ మీ ఇంట్లో మేకలు ఉన్నాయా సార్ అని అడుగుతారు. మా వారేమో, ఓ మా ఇంట్లో మేము నలుగురు మేకలు ఉన్నాము, మేము తినడానికి అని అంటారు. అంటే ఇక్కడ ఆ కూర అనేది మేకలకి వేస్తారు, సొంతకు తినరు కాబట్టి వాళ్ళకి తెలీదు. మా వీడియోలు చూసి కొంతమంది చేయడం నేర్చుకున్నారు. సొత్తి కూర సొత్తి దుంపల ఫ్రై రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి తురుము వేసినామంటే ఫ్రై అనేది సూపర్ టేస్ట్గా వచ్చేస్తుంది. ఈ ఫ్రై రసము, పప్పు అన్నం దేనితో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మీకు మా video రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. ఆన్లో పెట్టుకుంటే మా వీడియోలు పెట్టగానే మీకు వచ్చేస్తుంది. ఓకేనా?